ప్రకాశం జిల్లా ఎస్పి ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు ఒంగోలు వన్ టౌన్లో విధులు నిర్వహిస్తున్న టి త్యాగరాజు నేడు దొనకొండ ఎస్ఐగా బదిలయ్యారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని పోలీస్ స్టేషన్లో మండల సబ్ ఇన్స్పెక్టర్గా టి త్యాగరాజు నేడు ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. ముందుగా పత్రాలపై సంతకాలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చట్టాన్ని ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని, ప్రతి ఒక్కరూ చట్టాన్ని గౌరవించాలని కోరారు. అదేవిధంగా మండలంలో ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలు, కోడిపందాలు, జూదాలు, పేకాట వంటివి చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నిఘా నేత్రంతో దొంగతనాలు జరగకుండా ప్రత్యేక చర్యలు చేపడతామని తెలిపారు. అదేవిధంగా గ్రామాల్లో ఎలాంటి గొడవలు జరగకుండా ఉండేందుకు నాయకులు, గ్రామస్తులు సహకరించాలని కోరారు.
మరి ముఖ్యంగా గత కొంతకాలం నుంచి చూస్తుంటే రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. రోడ్డు ప్రమాదాల వలన ఎక్కువ మంది తలకు గాయాల పాలై చనిపోవడం జరుగుతుంది. ఈ రోడ్డు ప్రమాదంలో బారిన పడిన వారు మరణించకుండా ఉండటానికి హెల్మెట్ అనేది చాలా ఇంపార్టెంట్. హెల్మెట్ ప్రతి ఒక్కరూ ధరించాలని మా యొక్క పోలీస్ శాఖ తరపు నుంచి కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి టూ వీలర్ నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి. అదేవిధంగా ఈ డ్రగ్స్, గంజాయి లేకపోతే ఏదన్నా మత్తు పదార్థాలు పిల్లలు బానిసలు కాకుండా మేము నిరంతరము నిఘా ఉంచడం జరుగుతుంది. ఎవరైనా అటువంటి మత్తు పదార్థాలని అమ్మినా లేకపోతే వాడినా కానీ వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము. ఈ పేకాట, కోడి పందాలు వారిపై కూడా గట్టిగా దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది. వాళ్ళ మీద నిఘా పెట్టి ఈ మండలంలో ఎవరైనా కోడి పందాలు కానీ పేకాట కానీ ఆడినా నిర్వహించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము. ఎవరైనా గ్రామస్తులలో పోలీసులకి తెలియకుండా పేకాట కానీ లేకపోతే కోడి పందాలు కానీ నిర్వహిస్తే వారి యొక్క సమాచారం గ్రామస్తులు మాకు తెలియజేసినట్లయితే మేము వారి యొక్క సమాచారము గోప్యంగా ఉంచుతాము. అలానే ఈ పేకాట, కోడి పందాలు ఎవరు ఆడుకోకుండా నిరోధిస్తామని చెప్పేసి. కాబట్టి ఈ దొనకొండ పోలీస్ స్టేషన్కు నూతన ఎస్ఐగా వచ్చినటువంటి నాకు మండల యొక్క నాయకులు మరియు ప్రజలందరూ సహకరించి లాండ్ ఆర్డర్ సక్రమంగా ఉండటానికి తోడ్పడవలసిందిగా తెలియజేస్తాను.